ఈ బెదిరింపులు నా దగ్గర చెల్లవు. ఓకే, ఈ బెదిరింపులు నా దగ్గర చెల్లవు. నాకు విద్య కానీ జ్ఞానం కానీ ఇచ్చింది భారతదేశం. నేను అమెరికాకు సేవ చేయడం లేదు, మానవాళికి సేవ చేస్తున్నా అని Google CEO Sundar Pichai ట్రంప్ను హెచ్చరించాడు. ట్రంప్కు కచ్చా డాగి వేశాడు ఆయన. ట్రంప్ ఏమనుకుంటూ ఉంటాడంటే, అమెరికా అధ్యక్షుడు ట్రంప్, నేను చెప్పింది ఏ దేశంలో అయినా ఎవడైనా అమలు చేయాల్సిందే అని అనుకుంటాడు. అట్లాగే ఆ నిర్ణయాలన్నీ కూడా చాలా చిత్ర విచిత్రంగా ఉంటాయి, మనందరికీ తెలుసు. ఈ మధ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఢిల్లీలో ఈ ట్రంప్ గురించి మాట్లాడుతూ, మా దగ్గర కూడా ఒక ట్రంప్ ఉన్నాడు, ఆ ట్రంప్ను ప్రజలు తీసి చెత్తబుట్టలో పారేశారు. ఎందుకంటే ఆ ట్రంప్కు రాత్రి ఏది కలలోకి వస్తే లేదా రాత్రి ఆయనకి ఏది ఆలోచన వస్తే మరుసటి రోజే ఆ నిర్ణయాన్ని అతను అమలు చేసి పారేసేవాడు. అటువంటి వ్యక్తిని ప్రజలు తిరస్కరించి చెత్తబుట్టలో పారేశారని ఆయన కేసీఆర్ను ఉద్దేశించి అన్నాడు. ఎవరు? ముఖ్యమంత్రి Revanth Reddy. So now Sundar Pichai, Google CEO, మన ఇండియాకు సంబంధించిన వ్యక్తి, ఆయన ఏం చెప్పాడంటే, ప్రపంచ ఆర్థిక సదస్సులో అమెరికా అధ్యక్షుడు Donald Trump భారతదేశాన్ని అవమానించడానికి ప్రయత్నించినప్పుడు Sundar Pichai చాలా శక్తివంతమైన సమాధానం ఇచ్చాడు. Sundar Pichai కామెంట్స్ ఇవాళ పెద్ద ఎత్తున అంతర్జాతీయంగా వైరల్ అవుతున్నాయి. Sundar Pichai భారతదేశాన్ని చాలా వెనకేసుకొని వచ్చాడు. భారతదేశం లేకపోతే అసలు నువ్వు ఎక్కడున్నావు అని ట్రంప్ను అడగలిగాడు ఆయన. ఆ దమ్ముతో మాట్లాడాడు ఆయన. ఆయన ఇంకేం చెప్పాడంటే, అంటే ఈ మధ్య జరిగిన సదస్సులో భారతదేశం తరపున ఆ సదస్సులో విదేశాంగ మంత్రి ఎవరు మన జయశంకర్, అట్లాగే Google CEO Sundar Pichai ఉన్నారు, హాజరయ్యారు. ఆ సమయంలో ట్రంప్ మాట్లాడుతూ భారతదేశం సాంకేతికత అండ్ ప్రజాస్వామ్యం గురించి గొప్పగా మాట్లాడుతుంది, కానీ అమెరికా సంస్థలు, అమెరికా వ్యవస్థలు లేకుండా భారతదేశంలో ఈ పురోగతి సాధ్యమవుతుందా అని ఆయన ప్రశ్నించాడు. అట్లా ప్రశ్న వేసి భారతదేశాన్ని అవమానించాడు ఆయన. అంటే అమెరికాకు సంబంధించిన వ్యవస్థలు, సంస్థలు లేకుండా భారతదేశం ఈ పరిస్థితికి వస్తుందా, ఇంత పురోగతి సాధిస్తుందా అన్నది ఆయన ఆర్గ్యుమెంట్, ఎవరిది? ట్రంప్ది. కానీ దానికి కౌంటర్గా Sundar Pichai ఏం చెప్పాడంటే, అయ్యా నేను భారతదేశంలో పుట్టాను, నా దేశం నాకు చదువు నేర్పింది, నాకు విలువను ఇచ్చింది, చదువు నేర్పింది, విలువలను కూడా నేర్పింది. జ్ఞానానికి అండ్ టెక్నాలజీకి పాస్పోర్ట్ అవసరం లేదు. చాలా కీలకమైన వాక్యాలు ఆయన మాట్లాడాడు.
జ్ఞానానికి, టెక్నాలజీకి దీనికి సంబంధించి ఎటువంటి వీసా, పాస్పోర్టు అవసరం లేదని కూడా Sundar Pichai అన్నాడు. భారతదేశానికి సంబంధించిన ఎంతోమంది ఉపాధ్యాయులు కావచ్చు, లేకుంటే ఇంజనీర్స్ కావచ్చు, లేకపోతే అనేక కుటుంబాలు, వాళ్ళందరూ చేసిన త్యాగమే నా జర్నీకి పునాది అని కూడా Sundar Pichai చెప్పారు. ఎవరైతే ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాడారో వాళ్ళందరి త్యాగాలే నా జర్నీకి పునాది అని కూడా Sundar Pichai చెప్పాడు. Sundar Pichai చాలా నిజాయితీగా మాట్లాడాడు. నిజాయితీగా ఆయన ట్రంప్ను నిలదీశాడు ఆయన ఆ అంతర్జాతీయ వేదిక పైన. తర్వాత ఇంకొక మాట కూడా అన్నాడు ఆయన, ఎవరు? Sundar Pichai. భారతదేశం అమెరికా నిబంధనలు ఉల్లంఘిస్తే వాణిజ్య ఆంక్షల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అసలు గూగుల్ అమెరికాతో ఉందా లేక భారతదేశంతో ఉందా అని ట్రంప్ వేసిన ప్రశ్నకు ఆయన మాట్లాడుతూ ఏం చెప్పాడంటే, నేను ఎల్లప్పుడూ కూడా మొత్తం మానవాళికి సేవ చేస్తున్నాను, not for Americans, not for Indians. ఆయన ఏం చెప్పాడంటే, నేను మొత్తం మానవాళి కోసం పనిచేస్తున్నా, మానవాళికి నేను సర్వీస్ చేస్తున్నా అని చెప్పాడు. అమెరికా నాకు అవకాశాలు ఇచ్చింది, దాన్ని కాదనడం లేదు. కానీ అదే సమయంలో నా మూలాలను నేను మర్చిపోను. నా మూలాలు భారతదేశంలో ఉన్నాయి కనుక భారతదేశం నాకు మూలాలు ఇచ్చింది, నేను దాన్ని మర్చిపోవడానికి వీల్లేదు, సాధ్యం కాదని చెప్పాడు ఆయన. చాలా స్పష్టంగా చెప్పాడు. అండ్ నేను ఒకదాన్ని గౌరవించాలి అంటే మరొకటి ఎంచుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. నేను ఏదైనా సృష్టించాలి అనుకున్నప్పుడు, కొత్తదాన్ని ఆవిష్కరించాలనుకున్నప్పుడు నేను రెండు దేశాలకు సేవ చేస్తాను. ఇటు అమెరికా, అటు ఇండియా, రెండు దేశాలకు సేవ చేస్తాను. అంటే మొత్తం మానవాళికి సేవ చేస్తున్నానని Sundar Pichai చెప్పాడు, ట్రంప్కు జవాబిచ్చాడు. అంటే ఓవరాల్గా ఆ సదస్సులో Sundar Pichai ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారాడు ఆయన. ఎందుకంటే ఆయన ఇండియా గురించి కీర్తిస్తూ, ఇండియా మూలాల గురించి మాట్లాడుతూ, తాను చదువు నేర్చుకున్న, తనకు విలువలు నేర్పిన భారతదేశం గురించి ఆయన గొప్పగా మాట్లాడడం పట్ల అంతర్జాతీయ సమాజం, అంతర్జాతీయంగా ఉన్న భారతీయ పౌరులందరూ కూడా ఆయనను ఆకాశానికి ఎత్తుతున్నారు, ప్రశంసిస్తున్నారు. ట్రంప్ ఆ సదస్సు చివరి రోజున ఒక ఆగ్రహాన్ని కూడా ప్రదర్శించాడు. భారతదేశం ఈ రాత్రిలోగా అమెరికాకు తన మార్కెట్ను పూర్తిగా తెరవాలి, లేకపోతే ఆంక్షలు ఎదుర్కొంటుంది అని అంటూ ఇది మళ్ళీ మాట్లాడాడు. గూగుల్ అమెరికాతో ఉందా, భారతదేశంతో ఉందా అని. ఇది చాలా కీలకమైన పాయింటే. గూగుల్ అనే సంస్థ అమెరికాతో ఉందా, ఇండియాతో ఉందా అనేది ట్రంప్ ప్రశ్న.
ఒక దేశం లేదా ఒక వ్యక్తి ఎవరైనా బెదిరిస్తే నేను లొంగిపోయే రకం కాదు, మేము భారతీయులం లొంగిపోయే రకం కాదు, అండ్ అట్లా లొంగిపోవడానికి అసలు నేను బేసిక్గా ఇష్టపడనని చెప్పాడు Sundar Pichai. భయంతో నేను ఎప్పుడు కూడా ఒక మూలకు వెళ్ళి కూర్చోను, భయంతో నేను ఎప్పుడు కూడా మూలకు వెళ్ళి కూర్చోను, నేను కేవలం గౌరవానికి మాత్రమే లొంగిపోతానని కూడా Sundar Pichai చెప్పాడు. ఏ దేశమైనా సరే లొంగిపోవాలని అడిగితే నేను లొంగిపోయేదే లేదు, లొంగిపోవడానికి నేను ఇష్టపడను అని అన్నాడు ఆయన. సో అమెరికా ట్రంప్కు కౌంటర్గా Sundar Pichai మాట్లాడిన మాటలు ఇవన్నీ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అంటే ఆయన మాట నిజానికి కోట్ల మంది యువతలో ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపడానికి ప్రయత్నించాయి ఆయన మాటలు. అట్లాగే ఒక రకమైన గర్వం తొడికిసలాడే విధంగా ఆయన కామెంట్స్ చేశాడు. అంటే ఇండియా గురించి, ఇండియాలో ఉన్న నిరుద్యోగ యువత గురించి, యువతకు అమెరికాలో లభిస్తున్న అవకాశాల గురించి, అట్లాగే అమెరికాలో ట్రంప్ అవలంబిస్తున్న విధానాల గురించి ఆయన చాలా అటాకింగ్గా మాట్లాడాడు, అంటే అఫెన్సివ్లో మాట్లాడాడు. ఎక్కడ కూడా డిఫెన్స్లో మాట్లాడడానికి Sundar Pichai ప్రయత్నించలేదు. సో Sundar Pichai లాంటి వాళ్ళు అమెరికా లాంటి ఒక అగ్రరాజ్య అధికారానికి తాను తల వంచడానికి నిరాకరించినట్టుగా స్పష్టం చేసి పారేశాడు. కనుక Sundar Pichai వంటి వాళ్ళు మనకు చాలామంది అవసరం. అంతర్జాతీయంగా ఎవరైతే వివిధ సంస్థల్లో కీలకమైన పదవుల్లో పనిచేస్తున్నారో వాళ్ళు సరిగ్గా Sundar Pichai లాగానే వ్యవహరించాలి. ఆయన అమెరికా ట్రంప్ను ఎదుర్కొన్నాడు. నువ్వెవడయా బాబు, నేను ఇండియన్, నేను ఇండియాకైనా అమెరికా అయినా సరే నేను మానవాళికి సేవ చేస్తున్నా, అమెరికాకు కాదు అని చెప్పాడు ఆయన. సో Sundar Pichai స్టేట్మెంట్స్ నేను ఇంతకుముందు చెప్పినట్టు చాలా వైరల్ అవుతున్నాయి. ఆయనను చాలామంది ప్రశంసిస్తున్నారు. ట్రంప్కు సరిగ్గా అసలు రిప్లై ఇవ్వగలిగిన వ్యక్తిగా కూడా Sundar Pichai ఎమర్జ్ అయినట్టుగా కనిపిస్తోంది. Thank you.